Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ prasad. ఎంట్రీ తోనే జగన్ పై ఎటాక్ చేసిన షర్మిల, అన్న కాదు జగన్ రెడ్డి. విషయం ఏంటి అంటే, ys sharmila గారు తను తాజాగా కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. అదేవిధంగా నిన్ననే ఛార్జ్ కూడా తీసుకున్నారు. ఈ నేపథ్యంలో విజయవాడలో ఆవిడ అధికార వైఎస్ఆర్ పార్టీ, అదేవిధంగా ప్రధాన ప్రతిపక్షమైనటువంటి తెలుగుదేశం, వీరిద్దరి పైన విమర్శలు కురిపించారు. అయితే సాధారణంగా అధికారంలో ఉన్న పార్టీనే టార్గెట్ చేయాలి కాబట్టి, అదేవిధంగా నేను ఇరు పార్టీలకి దూరం అనే దానికి సంకేతం ఇచ్చేలాగా ఆవిడ విమర్శలు అటు తెలుగుదేశం పైన ఇటు జగన్మోహన్ రెడ్డి గారి పైన చేసింది. అయితే తెలుగుదేశం పైన కాస్త తక్కువగా డోసు, అదేవిధంగా అధికార వైఎస్ఆర్ పార్టీ మీద అయితే మామూలుగా కాదు. సో ఇక్కడ ఆవిడ విమర్శలు చేయటంలో కొత్తదనం ఏమీ కనిపించకపోయినా కానీ జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించడం అనేది మాత్రం చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు. అసలు ఏ విధంగా అటాక్ చేస్తారు, మరి సొంత అన్నే కదా, గతంలో అన్నకు సపోర్ట్ చేసిన షర్మిల గారు, మరి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అంటే వైఎస్ఆర్ పార్టీ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా పుట్టిన పార్టీయే. మరి అటువంటి పార్టీతో ఇప్పుడు చేతులు కలిపిన షర్మిల గారు ఏ విధంగా అన్నని అటాక్ చేస్తుంది అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉంటే ఆవిడ అసలు తనా లేదు మనా లేదు, ఎవరైనా ఒకటే, రాజకీయంగా ప్రత్యర్థులు అంటే ప్రత్యర్థులే అన్నట్లుగా విమర్శలు కురిపించారు. ఇక జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి అధికార వైఎస్ఆర్ పార్టీ మరి గత 5 ఏళ్లుగా ఏం ఒరగబెట్టింది ప్రజలకి? ఏ ఒక్కటైనా సరే ప్రజలకి అనుకూలంగా పరిపాలన సాగిందా? ముఖ్యంగా అభివృద్ధి అనేది శూన్యం. ఏ ఒక్క విషయంలో కూడా అభివృద్ధి అనేది ఇసమంత కూడా కనిపించలేదు, భూతద్దంతో వెతికినా అని చెప్పేసి అన్నారు. సో అంటే ఇక్కడ షర్మిల గారు కూడా మరి ప్రతిపక్షాలు ఏ విధంగా విమర్శిస్తున్నాయో అదే తరహాలో ఏమాత్రం కూడా డోసు తగ్గకుండా ఆవిడైతే విమర్శించడం జరిగింది. ముఖ్యంగా అమరావతి రాజధాని, ఈ అమరావతి రాజధానికి సంబంధించి అయితే ప్రస్తుత ప్రభుత్వం 3 రాజధాని ప్రతిపాదన తీసుకొచ్చింది. కానీ ఏమైనా చేశారా? చివరికి రాజధాని ఏది అంటే తడుముకోవాల్సిన పరిస్థితికి తీసుకొచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి ఆవిడ అనడం జరిగింది.
ఉన్న ప్రభుత్వమైనా ప్రతిపక్షమైనా ఒక్కటంటే ఒక్క నిజమైన ఉద్యమం చేసింది లేదు. ఈరోజు మనకు స్పెషల్ స్టేటస్ లేదు అంటే ఆ పాపం ముమ్మాటికి చంద్రబాబు గారిది, ముమ్మాటికి జగన్ రెడ్డి గారిది. స్వలాభం కోసం ఇద్దరు ప్రజల ప్రయోజనాలను తాకట్టు పెట్టారు. టీడీపీ అంతే, వైసీపీ అంతే, దొందు దొందే.
అమరావతి రాజధాని అమరావతి అన్నాడు చంద్రబాబు గారు. సింగపూర్ను చేస్తానన్నాడు. 3D graphics మొత్తం గుర్తుందా? 3D graphics చూపించాడు చంద్రబాబు గారు. పోనీ అమరావతి రాజధాని అయిందా అంటే అది కాలేదు. జగన్ రెడ్డి గారు వచ్చారు, ఒకటి కాదు 3 రాజధానీలు అన్నారు. పోనీ 3 రాజధానీలు అయ్యాయా అంటే ఒక్కటి కూడా లేదు. ఈరోజు మనకు రాజధాని ఏది అంటే ఏదో మనకే అర్థం కాని పరిస్థితి.
అదేవిధంగా దళితులపైన దాడులు ఒకటా రెండా కొన్ని వందల దాడులు జరిగినాయని చెప్పేసి అన్నారు. సో ఇదే మరి తెలుగుదేశం పార్టీ చేసిన, జనసేన చేసిన ఇమ్మీడియట్గా వైసీపీ వాళ్ళు మీ కళ్ళకు కనపడతలేదా, దళితులందరికీ బ్రహ్మాండంగా పథకాలు ఇస్తున్నాం, ఆ చేస్తున్నాం, ఈ చేస్తున్నాం, నా ఎస్సీ నా ఎస్టీ నా బీసీ అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు అంత మంచిగా పరిపాలిస్తుంటే వీళ్ళు కన్నుకొట్టి ఈ విధంగా విమర్శిస్తున్నారు అని చెప్పేసి అన్నారు. కానీ షర్మిల గారు కూడా అదే తరహాలో మరి అవే వ్యాఖ్యలు చేశారు. దానికి ఇక్కడ వైసీపీ వాళ్ళు కూడా రెస్పాన్స్ ఇచ్చారనుకోండి, అది తర్వాత విషయం మనం తర్వాత మాట్లాడుకుందాం. అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు అసలు ఏ విషయంలో పరిపాలన బాగుంది అని చెప్పడానికి అవకాశం ఉంది అని చెప్పేసి ఆవిడ ప్రతి అంశాన్ని కూడా టచ్ చేశారు. ముఖ్యంగా ప్రజలు, పేదలకు సంబంధించి ఏ ఒక్కటి కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేయలేదు, అన్నింటిలోనూ విఫలమయ్యారు అని చెప్పేసి అన్నారు.
మన రాష్ట్రానికి ఏం చేసింది బీజేపీ పార్టీ అని మీరు సపోర్ట్ చేస్తున్నారో టీడీపీ వైసీపీ సమాధానం చెప్పాలి. మనకు స్పెషల్ స్టేటస్ ఇచ్చుంటే, మీరు సపోర్ట్ చేయండి, ప్రజలు కూడా సపోర్ట్ చేస్తారు. మనకు పోలవరం జాతీయ ప్రాజెక్టు చేసి 90% నిధులు ఇస్తామన్న మాట నిలబెట్టుకుని ఉంటే మీరు బీజేపీ పార్టీకి సపోర్ట్ చేయండి, ప్రజలు కూడా హర్షిస్తారు. ఒకవేళ మనకు రాజధాని కట్టడానికి నిధులు ఇచ్చుంటే టీడీపీ పార్టీ అయినా వైసీపీ పార్టీ అయినా బీజేపీ పార్టీకి మీరు మద్దతు ఇవ్వండి, ప్రజలు కూడా హర్షిస్తారు. 2 కోట్ల ఉద్యోగాలలో మన బిడ్డలకు ఉద్యోగాలు ఇవ్వలేదు, మన రైతుల్ని పట్టించుకోలేదు, మనకు స్పెషల్ స్టేటస్ లేదు, మనకు ఏ మాత్రం పట్టించుకోని పార్టీకి వైసీపీ అయినా టీడీపీ పార్టీ అయినా ఎందుకు మద్దతు ఇస్తున్నారో ప్రజలకు సమాధానం చెప్పాలి.
ఇక దాని తర్వాత కొంచెం కొత్తగా అనిపించింది ఏంటి అంటే, ఏదైతే మణిపూర్ అల్లర్లు, క్రైస్తవులకు సంబంధించిన వ్యవహారం ఏదైతే ఆ చర్చిలు కూలదోశారో, క్రైస్తవులు హతమార్చారో, మరి ఒక క్రైస్తవుడిగా ఉండి జగన్మోహన్ రెడ్డి గారు కనీసం ఒక్క మాట అంటే ఒక్క మాట కూడా అనలేదు అధికార బీజేపీని. ముఖ్యంగా ఆయన ఏదైతే స్వలాభం కోసం బీజేపీని వాడుకుంటూ ఉండి రాష్ట్రాన్ని తాకట్టు పెట్టారు అని చెప్పేసి అన్నారు. మరి ఇదే అంశాలు చంద్రబాబు నాయుడు గారు అంటే మాత్రం అప్పట్లో చంద్రబాబు నాయుడు గారు తాకట్టు పెట్టలేదా అని చెప్పేసి వైసీపీ వాళ్ళు కౌంటర్ ఇచ్చేవాళ్ళు. మరి ఇప్పుడు షర్మిల గారు కూడా ఇదే విషయంపై చాలా ఘాటుగానే స్పందించారు. సో ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు కానీ, తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కానీ ప్రజలను అయితే మోసం చేశారు అని చెప్పేసి కొంచెం బ్యాలెన్స్డ్గా మాట్లాడినా ఆ డోస్ అయితే మాత్రం కొంత అధికార వైసీపీకి స్ట్రాంగ్గానే ఇచ్చినట్టుగా మనం భావించవలసి ఉంది. అయితే ఇక్కడ కొన్ని కీలకమైన అంశాలు, మామూలుగా ఇప్పుడు తెలుగుదేశం పార్టీని విమర్శించారు షర్మిల గారు, అదేవిధంగా అధికార వైసీపీని విమర్శించారు. మరి ఈ విమర్శలకి కౌంటర్గా అటు తెలుగుదేశం పార్టీ ఇవ్వాల్సి వస్తుంది, అదేవిధంగా అధికార వైఎస్ఆర్ పార్టీ కూడా ఇవ్వాల్సి వస్తుంది. కానీ తెలుగుదేశం పార్టీ ఎక్కడా స్పందించలే. అధికార వైఎస్ఆర్ పార్టీనే కొంత కంగారు పడి మరీ ఇమ్మీడియట్గా వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి కౌంటర్ ఇచ్చే ప్రయత్నం చేశారు. సరే, ప్రెస్ మీట్ పెట్టింది ఎవరు ఏంటి అంటే మనకు తెలియదు ఏం కాదు, అది పార్టీ అయినా ప్రభుత్వం అయినా ఏ విషయమైనా సరే ఇమ్మీడియట్గా మాట్లాడేది sajjala ramakrishna reddy గారు. సో sajjala ramakrishna reddy గారు ప్రెస్ మీట్ పెట్టి ఇక కౌంటర్ ఇచ్చే ప్రయత్నం చేశారు. షర్మిల గారు అసలు ఏ విధంగా మాట్లాడతారు, అది ఎంతవరకు కరెక్టు, ఇదే కాంగ్రెస్ పార్టీ అలా చేసింది ఇలా చేసింది, అసలు ప్రాణమే లేని కాంగ్రెస్ పార్టీకి షర్మిల గారు ఏం చేస్తారు ఏంటి అని చెప్పేసి అంటూనే, ముఖ్యంగా ఇక్కడ షర్మిల గారిని ఉద్దేశించి ఆయన చెబుతున్నది ఏంటి అంటే, అసలు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూసి ఓర్వలేక ఈ విధమైన విమర్శలు చేస్తున్నారు. పైగా ఈవిడ విమర్శల్లో కొత్తదనం ఏమీ లేదు, చంద్రబాబు నాయుడు గారు రాసిచ్చిన స్క్రిప్ట్ ప్రకారంగా ఈ విధంగా చేస్తున్నారు అని చెప్పేసి.
నా జీవితం అంతా తెలంగాణకి అంకితమై ఈరోజు ఎందుకు వెనక్కి ఇటు వచ్చారు? కేవలం జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారనే కదా. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, ఆయనకు సంబంధించినంత వరకు అటాక్ చేయడానికి తను ఒక వెపన్ అవుతారు. ఆ వెపన్ ఎవరికి ఉపయోగపడుతుంది ఆయుధం అనేది కూడా ఆమెకు తెలుసు, చంద్రబాబు నాయుడుకి ఉపయోగపడుతుంది. సో ఆ పర్పస్ కోసం మేము వచ్చారనేది మేము అనడం కాదు, ప్రజలకు తెలుసు పూర్తిగా. దీనివల్ల ఫలితం ఏమీ ఉండదు. నోటా కంటే తక్కువ వచ్చిన పార్టీకి ఇప్పుడు అది ఏ రకంగా చేసినా తెలుగుదేశం పార్టీ వెంటిలేటర్ మీద ఉంటే ఈ పార్టీ అసలు కనుమరుగైంది. దాన్ని ఏమంటారు, అసలు ఎవరికి దాని గురించి అనుకును ఆ పార్టీ నాయకులు అనబడే వాళ్ళు కూడా ఎవరు లేరు. ఇప్పుడు ఆ పార్టీకి మళ్ళీ జీవం పోయడం అంటే శవానికి జీవం పోయడం లాంటిదే.
అంటే షర్మిల గారు అసలు కాంగ్రెస్ పార్టీలో ఎంట్రీ వెనకాల, అదేవిధంగా విమర్శల వెనకాల కూడా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు అంటే ఎవరైనా నమ్మటానికి ఆస్కారం ఉంటుందా? అసలు చంద్రబాబు నాయుడు గారు చెబితే షర్మిల గారు వింటారా? షర్మిల గారు రాజకీయ పరంగా ఆవిడ కూడా పరిణితి చెందిన నాయకురాలుగానే తన యొక్క వ్యాఖ్యలు కానీ విమర్శలు కానీ చూస్తుంటే అర్థమవుతుంది. ఎందుకంటే గతంలో ఆవిడ ఏదైతే తెలంగాణలో వైఎస్ఆర్టీపీ అనే పార్టీ పెట్టినప్పుడు అప్పట్లో అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పైన ఏ విధంగా విమర్శలు చేశారు, కేసీఆర్ గారితో ఎక్కడా కూడా కాంప్రమైజ్ అవ్వకుండా నిరంతరం యుద్ధం చేశారు. అఫ్కోర్స్ ఆవిడ సక్సెస్ అయ్యారా ఫెయిల్యూర్ అయ్యారా అనే దానికంటే కూడా, అంటే ఓట్ల రూపంలో ఆవిడ ప్రజల పక్షాన్ని అయితే గట్టిగానే నిలబడి వాదించారు, విమర్శలు చేశారు. కాకపోతే ఇక ఆవిడ ఎన్నికల సమయంకి వచ్చేసరికి కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలిపారు. ఇక ఆ తర్వాత పార్టీని విలీనం చేశారనుకోండి. సో ఆ విధంగా ఆవిడ అనుక్షణం ప్రజల పక్షాన్ని నిలబడుతూనే ఉన్నారు తెలంగాణలో ఉన్నప్పుడు. ఇక ఆంధ్రప్రదేశ్లోకి వచ్చి కూడా నేను రాజన్న బిడ్డగానే ఖచ్చితంగా ప్రజల తరపున పోరాడతాను, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి నా ప్రయత్నాలు, నా సహాయం, నా వీలైనంత వరకు శాయశక్తులా కృషి చేస్తాను. ఖచ్చితంగా ఏదైతే రాజశేఖర రెడ్డి గారి ఆఖరి కోరిక అయినటువంటి రాహుల్ గాంధీ గారిని ప్రధానిగా చూడాలి అనుకుంటున్నారో ఆ పయనం ఖచ్చితంగా కొనసాగించి ఆ దిశగా ఆయన రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేసేలాగా నేను కూడా ప్రయత్నం చేస్తాను రాజన్న బిడ్డగానని చెప్పేసి ఆవిడ చెప్పడం జరిగింది. సో ఈ నేపథ్యంలోనే ఎప్పుడో యాక్టివ్గా లేకపోయి సైలెంట్గా ఉన్న కాంగ్రెస్ పార్టీ నేతలందరూ కూడా ఇప్పుడు ఇమ్మీడియట్గా యాక్టివ్ అయ్యి షర్మిల గారితో పాటు కలిసి ప్రయాణించాలి అని చెప్పేసి వాళ్ళు కూడా రావడం జరిగింది. ముఖ్యంగా కేవీపీ రామచంద్రరావు గారు, ఆయన రాజశేఖర రెడ్డి గారి ఆత్మగా చెప్పుకునే వ్యక్తి. అటువంటి వ్యక్తి తాజాగా ఇక బయటకు రావడం జరిగింది. ఇక ఆయన కూడా మరి ప్రెస్లో మాట్లాడటం జరిగింది. సో ఇప్పుడు ఆయనతో పాటు తులసిరెడ్డి గారు, రఘువీరారెడ్డి గారు అయితే గత కొన్ని సంవత్సరాలుగా ఆయనకు అసలు మీడియాకు అందుబాటులోనే లేరు. మరి అటువంటి వ్యక్తి కూడా ఈరోజు యాక్టివ్ అయి మాట్లాడుతూ ఉన్నారు. సో దీంతో పాటుగా ఏదైతే మంగళగిరి ఎమ్మెల్యే అయినటువంటి ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు, ఆయన అధికార వైఎస్ఆర్ పార్టీకి రాజీనామా చేసేసి త్వరలో నేను కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతానన్నారు కదా, అదేవిధంగా షర్మిల గారి సమక్షంలో మరి ఆయన కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. సో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఎంతో కొంత ఊపిరైతే పోస్తున్నట్లుగా షర్మిల గారు మరి భావించవలసి ఉంటుంది. సో ఇక్కడ ఏ విధంగా జరుగుతుంది అంటే అధికార వైఎస్ఆర్ పార్టీని మాత్రం ఖచ్చితంగా టార్గెట్ చేసే ఉంటామని చెప్పేసి షర్మిల గారు కౌంటర్ల మీద కౌంటర్లు వేస్తూ ఉన్నారు. ఇక్కడ చాలా కీలకమైన అంశం ఏంటి అంటే మామూలుగా పవన్ కళ్యాణ్ గారు లేదా చంద్రబాబు నాయుడు గారు లేదా లోకేష్ గారు వీళ్ళు జగన్ రెడ్డి అని చెప్పేసి సంబోధిస్తూ ఉంటారు. సో ఇక జగన్మోహన్ రెడ్డి గారు అంటే మరి వీళ్ళకి ప్రత్యర్థి కాబట్టి ఖచ్చితంగా అదే రకమైన తరహాలో వాళ్ళు విమర్శలు కురిపిస్తూ ఉంటే నిన్న షర్మిల గారు కూడా అదే బాటలో పయనించారు. జగన్ రెడ్డి అని చెప్పేసి ఆవిడ సంబోధిస్తూ ఈ విమర్శలన్నింటినీ కురిపించడం జరిగింది. సో ఈ నేపథ్యంలోనే అసలు మరి ప్రతిపక్ష పార్టీ అయినటువంటి తెలుగుదేశం ఎక్కడా స్పందించలేదు. ఇమ్మీడియట్గా వైసీపీ స్పందించింది అంటే ఖచ్చితంగా వాళ్ళలో కంగారు అయితే మొదలైంది. ఏదైతే రాయలసీమ ఉందో ఆ రాయలసీమ ప్రాంతంలో షర్మిల గారి ప్రభావం 100కి 100% ఉంటుంది అని చెప్పేసి రాజకీయ విశ్లేషకులు సైతం అభిప్రాయపడుతున్నారు. ఆ ప్రభావం వలన వైసీపీ అయితే ఖచ్చితంగా డ్యామేజ్ అవుతుంది అని చెప్పేసి వాళ్ళు చెప్తా ఉన్నారు. సరే, ఇక్కడ మనకి ఆంధ్రప్రదేశ్లో అటు ఉత్తరాంధ్ర దగ్గర నుంచి రాయలసీమ వరకు తీసుకున్నట్లయితే ఈ ఉత్తరాంధ్రలో కావచ్చు, అదేవిధంగా కోస్తాంధ్రలో కావచ్చు, ఇక్కడ తెలుగుదేశం జనసేన ప్రభావం వలన వైసీపీకి ఖచ్చితంగా డ్యామేజ్ అవుతుంది. అయితే కొంత రాయలసీమలో వైసీపీకి ప్లస్గా ఉంటుంది. మరి అటువంటిది ఆ ప్లస్ కూడా లేకుండా ఇప్పుడు షర్మిల గారి రూపంలో ఆ కాంగ్రెస్ పార్టీ ఎంతో కొంత వైసీపీ ఓట్ బ్యాంక్ చీలిస్తే మరలా అది తెలుగుదేశం జనసేనకైతే మాత్రం 100% ప్లస్ అవుతూ ఉంది. ఈ నేపథ్యంలోనే ఇక అధికార వైసీపీకి సంబంధించిన నేతలు కొంత అయితే ఆందోళన చెందుతూ ఇక ప్రెస్ మీట్లు పెట్టి షర్మిల గారి పైన కౌంటర్లు వేస్తున్నారు. ఇది మొదలు కాబట్టే ఈ విధంగా ఉంది. ఇక పోను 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 షర్మిల గారు ఎంత ఘాటుగా విమర్శిస్తారు, దానికి వీళ్ళు ఎంత ఘాటుగా కౌంటర్లు ఇస్తారు. ఇక వీటన్నింటికంటే ఇక్కడ చాలా కీలకమైన అంశం ఏది వస్తుంది అంటే వీళ్ళ విమర్శల నేపథ్యంలో ఇదే మీటింగ్ రాయలసీమలో కనుక పెడితే అదే రాయలసీమలో ఖచ్చితంగా వైఎస్ వివేకానందరెడ్డి గారికి ప్రస్తావన రాకుండా ఆ సభ కొనసాగదు. అదే ప్రస్తావనకు వస్తే ఆయన హత్యకు జరిగిన పరిణామాలు, దాని వెనకాల ఉన్న వ్యక్తులు, ఆ కేసుకు సంబంధించిన అంశాలు ఇవన్నీ కూడా వస్తాయి. అవి బయటకు వచ్చినప్పుడు మాత్రం ఈ విమర్శలు ఎంత ఘాటుగా ఉంటాయి, ఎంత లోతుగా వెళ్తారు, ఎంత దూరంగా వెళ్తాయి అనేది తెలియాలి అంటే ఇక ఆ మీటింగుల వరకు మనం వేచి చూడవలసి ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ys sharmila గారు ఎంట్రీతోనే జగన్మోహన్ రెడ్డి గారిపై అటాక్ చేసిన విధానం పైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియచేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.